హాయ్, మా అమ్మాయి షీన్లో ఆర్డర్ పెట్టుకుంది. డైలీ వేసుకోవడానికి, ఇక్కడ షాపింగ్లకి వాటికి వీకెండ్స్ వస్తే బయటకు వెళ్తారు కదా, అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అని కొన్ని బట్టలు షాపింగ్ ఆన్లైన్ పెట్టుకుంది. వైట్ అండ్ బ్లూ, ఇదొక టాపు. ఓకే, ఇదొక కలరు, గ్రీన్ అండ్ బ్లాక్. పర్వాలా మెటీరియల్, కానీ మీ వాషింగ్ మిషన్ ఎలా ఉంటాయి అనేది నాకు తెలియదు. వాష్ అయ్యాక. ఇంతకుముందు కొన్నావా?
ఆ,
ఎలా ఉన్నాయి మరి అవి?
పర్లేదు, బాగానే ఉంటాయి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, బట్ బాగానే ఉంటాయి.
ఇదొకటి, ఇది బాగుంది మెటీరియల్. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ చివరి కూడా ఇట్లా మోడల్ వచ్చింది. ఇట్లా జీన్స్ మీద వేసుకోవడానికి అనమాట ఇలాంటి షర్ట్స్. అంటే హ్యాండ్ వాష్ చేసుకుంటే బాగానే మన్నికుంటాయి ఇవి. మరి ఇలా వాషింగ్ మిషన్లో వేసుకుంటారు కదా, హ్యాండ్ వాష్ చేస్తే ఆరవు. ఇంకా గాలి చెప్పాం కదా, ఇప్పుడు మార్చి ఎండింగ్కి వస్తున్నాము, కానీ విపరీతమైన చలి. ఇప్పుడు లోపల నేను థర్మల్స్ అవి వేసుకున్నాను, లేకపోతే ఇక్కడ బయట కూర్చోలేము. ఇంట్లో తీద్దామంటే వీడియో మా మనవరాలు తీనివ్వదు, అందుకని చెప్పి మేము బయటకు వచ్చాం అనమాట. ఆవిడ లోపల పెట్టి మేము బయటకు వచ్చాము. ఆవిడ బయటకు పంపిద్దామంటే చలి ఎక్కువగా ఉంది కదా, అందుకని మేమే బయటకు వచ్చాం అనమాట. ఒక టాపు
బాగానే ఉంది.
కానీ పైకి కింద ఓపెన్ ఇచ్చాడు. ఇదిగో ఇది గాలి ఎక్కువగా ఉంది బయట. ఇది వైట్ మీద డాట్స్. ఇది ఇంకొకటి, ఇదేదో డిఫరెంట్ క్లాత్, ఇది కాటన్లా ఉంది. ఇందాటి అన్ని రేయన్లా ఉన్నాయి, ఇది కాటన్లా ఉంది. ఇది కూడా బాగుంది, వెరైటీగా ఉంది. ఇది ఇలా వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్లో మంచి బ్రాండ్ బట్టలు తెచ్చినా సరే మనం అవి షింక్ అవుతాయి అనమాట. నాయి లాస్ట్ టైం వచ్చినప్పుడు 2 టాపులు షింక్ అయిపోయినాయి, ఇంకా వేసుకోలేదు, ఇంకా అక్కడే ఉంచాను. నేనేమన్నా సన్నబడితే వేసుకుందామని ఉంచాను, అది జరుగుద్దో లేదో తెలియదు. ఇంకొక మోడల్ ఇది, ఇది ఇంకో మోడల్ టాపు, ఇది ఇంకొకటి. ఒకసారి 2 సార్లు వీళ్ళు పిల్లలు పెట్టుకున్నారు, పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి కలిపి ఇద్దరు కలిసి వచ్చి పెట్టినారు, బాగానే ఉన్నాయి అన్నారు, అందుకని మళ్ళీ పెట్టుకుందనమాట తను. ఇంకా ఇది రెడ్ కలర్, ఇది ఒక టాపు చూపిస్తూ ఉన్నట్టు.
సేమ్ అలాంటిది ఇందాక తీసావు.
మరి అలా రెండు ఎలా పెట్టుకున్నావు? మరి సేమ్ పెట్టుకున్నావు రెండు?
అదే అంటున్నా, బై మిస్టేక్ ఒకటి యాడ్ అయిపోయినట్టుంది.
అయ్యో,
it's okay, return ఎలాగో పాలసీ ఉంది, రిటర్న్ చేసేస్తా.
ఇది సేమ్ ఉందన్నమాట. సేమే తను చూసుకోకుండా ఆర్డర్ పెట్టినప్పుడు రెండు ఒకే కలరు 2 సార్లు నొక్కేసినట్టు ఉంది, రెండు వచ్చేసాయి. ఇది ఒక షర్ట్ అనమాట. ఈ సైడ్ ఇట్లా బటన్స్ వచ్చాయి, వేసుకుంటే అందంగా ఉంటుంది ఇది. ఇలా సైడ్ వచ్చింది కదా ఇట్లా మోడలు, ఇటు ఇటు కూడా, ఇటు సైడు ఇటు సైడ్ కూడా బటన్స్ ఇచ్చాడు. 3 కొనుక్కున్నాం ఇప్పుడు ఇలాంటివి. నువ్వు ఎలా వేసుకెళ్ళినా వాళ్ళు సుమారుగా చూసి ఓవరాల్ లుక్ ఈ రెండు కాంబినేషన్ గుర్తుంటుంది. డిజైన్ ఆ ఆకులు ఏ కలర్ గుర్తుపెట్టుకోరు ఎవరు. ఇంకొకటి ఈ టాపు, ఇది కూడా బాగానే ఉంది, బాగానే ఉంది. ఇది కూడా తేలిగ్గా ఉన్నాయి, పలచగా తేలిగ్గా లైట్గా ఉన్నాయి అన్నీ.
ఇది ఒక టాపు, ఇంకో టాప్ ఇది. ఇది కూడా డిఫరెంట్ మెటీరియల్,
స్వెటర్ లా వస్తుంది.
ఇదేంటమ్మా మీ కాలేజీ షర్ట్ లా ఉంది ఇది, ఈ మోడల్ పెట్టుకున్నావు.
ఆ,
ఇది బాగానే ఉంది, మామూలు నార్మల్ షర్టింగ్ క్లాత్ లా ఉంది ఇది.
ఆ,
అవి రేయన్ కానీ షర్ట్ ఇవన్నమాట. ఇవి స్టడ్స్, పూసల దండలు ఏవో పెట్టుకుంది ఆర్డరు. ఇయర్వి యాక్చువల్గా ఇవి ఫోటోలో చిన్నగానే కనిపించినాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఇప్పుడు. ఇవి ఒకటి, ఇవి ఒక పేరు ఇలాగా,
బాగున్నాయి.
అంటే కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. పిల్లలకి ఏముంది, 2-3 సార్లు పెడతారు, పక్కన పడేస్తారు కదా. బోల్డ్ కాస్ట్ పెట్టి పెద్ద పెద్ద బ్రాండ్లలో బోల్డ్ కాస్ట్ పెట్టి కొనటం అనవసరం. ఇవి చాలా బాగున్నాయి, ఈ లావెండర్ కలర్.
ఉమ్,
నెక్స్ట్ ఇవి బాగున్నాయి. ఈ ఫోటోలో చూసినట్టే సైజే వచ్చాయి ఇవి.
ఉమ్.
నెక్స్ట్ ఈ దండ ఒకటి, ఇదైతే నాకు పెద్దగా నచ్చలేదు ఈ దండ. ఫోటోలో బాగుంది, క్లాస్గా చాలా బాగుంది, విడిగా అంత అనిపించట్లేదు. నెక్స్ట్ ఈ పెండెంట్ చాలా బరువు ఉందన్నమాట.
లేదు బాగానే ఉంది. అంత చండాలంగా అయితే ఏం లేదు. అది తీసేసుకోవచ్చు.
ఓకే, ఇది
ఆ పెద్ద లాకెట్ వద్దనుకుంటే వెనకాల హుక్ ఉంటుంది.
అనమాట. ఇవి అనమాట మా అమ్మాయి షీన్లో పెట్టుకున్న బట్టలు, టాప్స్, ఇయర్ రింగ్స్ 12,000 అయినాయి అనమాట ఇంతవరకు.
ఓకే.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. $150కి ఇవి కొనొచ్చో లేదో నాకైతే తెలియదు, మీకేమో తెలిస్తే కామెంట్ చేయండి. Okay, bye.